హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి శక్తివంతమైన దిశబంధ బంధ విమోచన రక్షణ కోసం ప్రసిద్ధి చెందిన అత్యంత శక్తివంతమైన దైవిక సాధనం ఈ మంత్రము. మనకు శత్రువుల నుండి ఎటు నుండి ఎటువంటి ఆటుపోట్లు రాకుండా దశ దిశలను బంధన చేయగల మంత్రము మరియు సర్వశత్రువుల దగ్గర నుండి బంధ విమోచనము మరియు రక్షణ ఇవ్వగల మహాకవచ మంత్రము శ్రీకృష్ణ కవచ మంత్రం. ఈ మంత్రములు రెండుగా ఉంటాయి. విధిగా చేస్తే తగు ఫలితములు తప్పకుండా ఇవ్వగలవు. కొందరు ఎవరు జోలికి పోకుండా తమ జీవితంలో తమ యొక్క ఉన్నతి తలంచుకుంటూ ఉదయం నుండి సాయంత్రం వరకు శ్రమిస్తూ సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మమును గౌరవిస్తూ ధార్మిక సంసారం చేస్తూ ధర్మబద్ధంగా జీవనం గడిపేవారు ఎవరికి హాని కల్పించలేరు. కాగా వారి వలన ఎవరికి హాని కలగదు. వారి జీవితం, వారి యొక్క రక్షణ, వారి యొక్క బాధ్యత వారు చూసుకుంటూ తమకు ఉన్నదానిలో సరిపెట్టుకుని సర్దుకుంటూ పోతూ ఉంటారు. కానీ అటువంటి వారి కూడా శత్రువులు ఉంటారు. ఆ శత్రువులు వారిని నిరంతరం వేధిస్తూనే ఉంటారు. వీరు తంత్రయోగములు చేయలేక ధర్మానికి కట్టుబడి ఉండడం వలన శత్రువుల యొక్క ఆటలు రోజు రోజుకి పెచ్చిమేరిపోతూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అటువంటి వారి కోసం ప్రత్యేకించి చేయబడిన మహామంత్రములే ఇటువంటి మహామంత్రములు. ఈ మంత్రములు చూడడానికి చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ ఫలితములు తీక్షణంగానే ఉంటాయి. ఈ మంత్రము శుద్ధ బ్రాహ్మణీయము అని చెప్పుకోవచ్చు. బ్రాహ్మణీయము అంటే కేవలం బ్రాహ్మణులు చేసేదని అర్థం కాదు. హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న వారు, సుస్నాతులై ఉన్నవారు, ధార్మికంగా ఉండేవారికి బ్రాహ్మణీయము అని చెప్పబడుతుంది శాస్త్రం. దివ్యాత్మ స్వరూపులారా, దీనిలో రెండు మంత్రములు చెప్పబడి ఉంటాయి. ముందు మంత్రము 33 సార్లు జపించి తర్వాత శ్రీకృష్ణ కవచ మంత్రమును ప్రత్యక్షంగా 11 మాలలు చేయవలసి ఉంటుంది. రోజుకి 11 మాలలు 11 రోజులు చేస్తే చాలు, శ్రీకృష్ణు యొక్క అనుగ్రహముతో సర్వత్రా విజయములు, రక్షణ కల్పించగలరు. ఈ మంత్రము ప్రారంభించుటకు సోమవారము, శనివారము శ్రేయోదాయకము. ఎర్రని వస్త్రములు, పసుపు, తెలుపు వస్త్రములు శ్రేయోదాయకము. ఉత్తర తూర్పు అభిముఖములుగా కూర్చొని రాధాకృష్ణ మందిరములను దర్శనం చేస్తూ కృష్ణుని ప్రార్థన చేస్తూ తొలి సంధ్య, మరు సంధ్య దీపారాధన, పంచపూజలు అనగా దీపము, ధూపము, గంధము, పుష్పము నైవేద్యం ఇచ్చి పూజిస్తూ ఈ మంత్రజపం చేయడం వలన అత్యంత శక్తివంతమైన రక్షణ పొందగలం. ఎటువంటి శత్రువులైనా సరే మిమ్మలను ఏమీ చేయలేరు, తాకలేరు కూడా. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ముందుగా స్తంభన మంత్రం అంటే శత్రు ప్రయోగమును మనపైకి రాకుండా ఆపే దిశబంధన స్తంభన మంత్రము. మంత్రము ఓం హ్లీం శ్రీం క్లీం కృష్ణాయ సర్వసత్రం స్తంభయ హుం ఫట్. మంత్రం మరోసారి ఓం హ్లీం శ్రీం క్లీం కృష్ణాయ సర్వసత్రం స్తంభయ హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం హ్లీం శ్రీం క్లీం కృష్ణాయ సర్వసత్రం స్తంభయ హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, గురువు వద్దకు వెళ్ళేవారు యంత్రమును చేసి యంత్ర దిగ్బంధన చేసి చేసుకోగలరు. లేదా అష్టదళ పద్మమును ముందు పీఠముపై వేసుకొని 8 దిశలకు 3 సార్లు ఈ మంత్రము చెప్పి, మీదకు ఊర్ధ్వే అని 3 సార్లు, అదో అని 3 సార్లు చెప్పి దశ దిశ దిగ్బంధన జరిగిందిగా భావన చేసి, మరల అక్షతలు చేతిలో పట్టుకొని చుక్క నీళ్లు దానిలో వేసి మరో 3 సార్లు ఈ మంత్రమును చెప్పి తలపై వేసుకొని తర్వాత ప్రత్యక్షంగానే మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం నాకు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. అవసరమైన వారే గురువులను సంప్రదించగలరు. లేదా ఈ మంత్రం నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. శ్రీకృష్ణ భగవానుడు చాలా సౌమ్య రూపుడు, లీలామానస వేషధారి, కేవలం మన రక్షణయే తన బాధ్యతగా నిర్వర్తించు బాధ్యత కలిగిన మహాదేవుడు. కాబట్టి ఎటువంటి భయములను లేకుండా ప్రత్యక్షంగానే జపం చేయండి. శ్రీకృష్ణ భగవానుని నమస్కారం చేసి పూరి జగన్నాథుని మననం చేసుకుని ఈ మంత్ర జపం చేయడం వలన సర్వవిత్రములైన రక్షణ పొందగలం. ఇక శ్రీకృష్ణ కవచ మూల మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రము రోజుకి 11 మాలలు 11 రోజులు చేయవలసి ఉంటుంది. ఉదయం 4:30 నుండి 8:30 లోగా, మరల సాయంత్రం 6:30 నుండి 9:30 లోగా ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ మంత్ర జపం చేసి సర్వత్ర విజయములు పొందవచ్చు. ఇప్పుడు శ్రీకృష్ణ కవచ మంత్రం. ఓం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ సర్వసత్రం స్తంభయ హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ సర్వసత్రం స్తంభయ హుం ఫట్. మంత్రం మరోసారి. ఓం హ్రీం శ్రీం క్లీం కృష్ణాయ సర్వసత్రం స్తంభయ హుం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, మానసిక ఉపాంశ జపం పనికిరాదు, వాచిక జపమే చేయాలి. భక్తి శ్రద్ధలతో చేయగలిగితే శ్రీకృష్ణు యొక్క అనుగ్రహముతో సకల శత్రువులను నిర్జింపజేసుకుని శాంతియుతమైన ధైర్యోపేతమైన జీవితమును కొనసాగిస్తూ మనం మన ఆవశ్యకతలన్నీ తీర్చుకోవడంతో పాటు సమాజంలో కూడా గౌరవప్రదంగా జీవించగలం. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందమయమైన జీవితమును రూపొందించుకొని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.